Hello friends, welcome back to our channel. కాశ్మీర్లో హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన జరుగుతోందని గొడవ చేసే పాకిస్తాన్కు తన మిత్రదేశం చైనాలో మసీదులు, ముస్లింలపై జరుగుతున్న దాడులు ఏ మాత్రం పట్టవు. జిన్జియాంగ్ ప్రావిన్సులో వేలాది మసీదులను చైనా అధికారులు కూలగొట్టారని, ఈ ప్రాంతంలో యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతోందని ఆస్ట్రేలియా నివేదిక సంచలన విషయాలు బయటపెట్టింది. చైనాలోని నిర్బంధ కేంద్రాల్లో 10 లక్షల మందికి పైగా ఉయ్ఘర్లు, టర్కీ భాష మాట్లాడే అనేక మంది ముస్లింలు మగ్గిపోతున్నారని హక్కుల సంఘాలు తెలుపుతున్నాయి. సాంప్రదాయాలు, మతపరమైన కార్యకలాపాలను విడిచిపెట్టాలని వారిని ఒత్తిడి చేస్తున్నారని ఆరోపించాయి. వాయువ్య చైనాలో దాదాపు 16,000 మసీదులు ధ్వంసం కావడం లేదా దెబ్బతిన్నట్లు ఆస్ట్రేలియా స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ నివేదిక వెల్లడించింది. ఉపగ్రహ చిత్రాలను విశ్లేషించి స్టాటిస్టికల్ మోడల్ ద్వారా ఈ నివేదికను రూపొందించింది. గడిచిన మూడేళ్లలోనే 8,500 మసీదులను పూర్తిగా కూల్చివేశారని, ఉర్మిఖి, కస్గర్ ప్రాంతాల్లోనూ అనేక మసీదులు దెబ్బతిన్నాయని పేర్కొంది. చాలా మసీదులకు గుమ్మటాలు, స్తంభాలు తొలగించినట్లు వివరించింది. జింజియాంగ్ ప్రావిన్సులో 15,500 వరకు మసీదులకు నాశనం చేసినట్లు నివేదిక స్పష్టం చేసింది. ఇక మరోవైపు మసీదుల్లో లౌడ్ స్పీకర్ల వినియోగంపై సౌదీ అరేబియా తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. ఆజాద్ కోసం ఈ లౌడ్ స్పీకర్ల వినియోగాన్ని మసీదుల్లో నిలిపివేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. లౌడ్ స్పీకర్ల వాల్యూమ్లో మూడో వంతు మాత్రమే సెట్ చేయాలని సౌదీ అరేబియా దేశ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదేశించింది. దేశంలోని ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులపై ప్రతిస్పందనగా తాము మసీదుల్లోని లౌడ్ స్పీకర్లలో సౌండ్ తగ్గించాలని ఆదేశించినట్లు సౌదీ అరేబియా ఇస్లామిక్ వ్యవహారాల శాఖ మంత్రి అబ్దుల్లా లతీఫ్ అల్ షేక్ తెలిపారు. లౌడ్ స్పీకర్లు తమ పిల్లల నిద్రకు భంగం కలిగిస్తున్నాయని తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదులు ఉన్నాయని మంత్రి షేక్ చెప్పారు. స్టేట్ టెలివిజన్ చూపించిన వీడియోలో మంత్రి మాట్లాడుతూ, ప్రార్థన చేయాలనుకునేవారు ప్రార్థనకు ఇమాం పిలుపు కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదని మంత్రి షేక్ అన్నారు. దేశంలోని రెస్టారెంట్లు, కేఫ్లలో కూడా బిగ్గరగా సంగీతం పెట్టకుండా నిషేధించాలని ప్రజలు కోరుతున్నారు. బిన్ సల్మాన్ సౌదీ అరేబియాను ఉదారంగా మార్చడానికి, ప్రజా జీవితంలో మతం పోషిస్తున్న పాత్రను తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధ అన్ని రంగాల్లోకి వేగంగా ప్రవేశిస్తోంది. ఇప్పటికే కార్పొరేట్ కంపెనీలన్నీ కృత్రిమ మేధను వాడుకుంటూ సిబ్బందిని తగ్గించుకునే పనిలో బిజీ బిజీగా ఉన్నాయి. అండగా నిలుస్తోంది. ఈ పరిజ్ఞానాన్ని వాడుకుని ఏకంగా రోబోల్ని రంగంలోకి దింపింది సౌదీ అరేబియాలోని గ్రాండ్ మసీద్. ఇందులో ఇప్పుడు రోబోలు స్వాగతం పలుకుతున్నాయి. సౌదీ అరేబియాలోని గ్రాండ్ మసీదులో ఏర్పాటు చేసిన రోబోలు భక్తుల్ని అబ్బురపరుస్తున్నాయి. ప్రార్థనల కోసం మసీదుకు వచ్చే వారికి ఆహ్వానం పలుకుతున్నాయి. అంతేకాదు, ఇస్లామిక్ అంశాలపై ఏకంగా 11 భాషల్లో భక్తులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నాయి. మసీదులో చాలా చోట్ల రోబోలను ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.